నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. మరొకటండి, మనకి జీవాలు తీసుకెళ్ళడానికి టెంపో వెహికల్స్ కానీ దాదాపు 4 బండ్లు అయితే మన దగ్గర అయితే ఉంటాయి. కదిరి నుంచి అన్ని రాష్ట్రాలకి అయితే మన బండ్లు అయితే వెళ్తుంటాయి. 30 జీవాల నుంచి 70 జీవాల వరకు తీసుకెళ్లే వెహికల్స్ ఉంటాయి. దాంతోపాటు డైరీ ఫామ్లో ఉపయోగించే కేరళ రబ్బర్ మ్యాట్లు కానీ, జిందాల్ మ్యాట్లు కానీ, హర్యానా, గుజరాత్లో దొరికే 40 రకాల డైరీ ఫామ్లో ఉపయోగించే వస్తువులు మన దగ్గర అయితే ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే ఇవి హోల్సేల్గా ఇస్తాం, రీటైల్గా కూడా ఇస్తామండి. మనకి 2 ఛానళ్ళు ఉన్నాయి. 2 ఛానల్లో 2 వీడియోలు అయితే వస్తుంటాయి. 2 ఛానళ్ళు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒక ఛానల్ పేరు వచ్చేసి CKS news hunt ఒక ఛానల్ ఉంది. ఇంకోటి CKS agritech ఒక ఛానల్ ఉందండి. 2 ఛానల్ ఫాలో అవుతుండండి. మనం సంతలోకి వెళ్ళి రేట్లు అవి చూద్దామండి. కట్ట అయితే బేరం అయితే జరుగుతుంది. ఏం రేట్ అడుగుతారు నా? ఏం రేట్ అన్నా? ఏం రేట్ చెప్తున్నా?
ఇవే జాతి పడ.
ఎంత
17.5, 17.5.
కొన్నారా? ఎంత చెప్పినారన్నా?
ఇంకా చెప్పాలా, చెప్తామన్నా. ఇప్పుడే డబ్బులు కట్టేసినాము.
డబ్బు కట్టేసినారా? మీరు కొనుక్కుంటారా? వాళ్ళు ఎంత చెప్పినారు అని?
వాళ్ళు జాతి చెప్తాండ్రి, మేము ఆరు దిగా 18.5 దగ్గర దిగి చెప్తాండ్రి.
ఆహా, 18.5 చెప్పింటే 17.5కి అయితే అయినాయంటండి జత. 17,500 జోడి ఫైనల్ ప్రైస్. ఒక్కొక్కటి వచ్చేసి 12-13 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయన్నా ఇవి కట్ట?
26.
26 ఉన్నాయి. రైట్.
ఎంతనా? ఎంత చెప్తున్నా? ఎట్లా చెప్పినా?
26 చెప్పినా.
జత 26 చెప్పినారు. ఒక 18 కేజీలు వస్తాయా?
వస్తుంది.
18 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయండి. 26,000 జోడీ అయితే చెప్తున్నారు. అయితే కనిపిస్తున్నాయండి. నా బొడుగులా ఇవన్నీ?
అన్ని పొడుగు.
ఏం రేట్ చెప్తారా?
ఈ 13,000 చెప్తాను.
13,000. గొర్రె బొడుగులు 13,000 జత. ఎంత, ఒక 6 నెలల పిల్లలు ఉంటాయా?
6 నెలల పిల్లలు అంతే. 6 నెలల పిల్లలు.
లాస్ట్ ఇచ్చేదినా?
12, 12.5 అయితే అట్లా.
12 వరకు అవుతాయి అనుకో. 12,000 అయితే జత అవుతాయి. 12,000 జోడి. రైట్. నా ఎంతనా? ఎట్లా చెప్తున్నా?
18,000 చెప్పినాము, 16,000 చెప్పినాము అబ్బా.
16,000? ఆహా. ఇచ్చేది
ఇచ్చేది 15.5, 15,000 అట్లయితే ఇస్తాం అనుకుంటున్నాము అబ్బా.
15 వరకు అవుతాయి అనుకో జత.
అంతే, లాస్ట్ 15,000 అయితే ఇస్తామని ఉన్నాం అబ్బా.
ఏం 15,000 అయితే ఇద్దామనుకుంటున్నానండి జత. వాళ్ళు 16,000, 17,000, 18,000 మనిషిని కొద్దీ చెప్తారు.
అంతే,
లాస్ట్కి ఇచ్చేది 15,000కి అయితే.
లాస్ట్ 14,000, 14,000 పైన ఇచ్చేస్తాం అబ్బా.
అవునులే, అవును. ఎన్ని 10 కేజీలతో వస్తాయా?
10 కేజీలు పైన కూడా 11 కేజీలు, 10 కేజీలు.
10, 11 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. రైట్ నా. ఇవి ఎట్లానా? ఎంత చెప్తున్నా?
15.5తో చెప్పు.
15.5తో జత. ఎట్లా ఇస్తారన్నా?
14.5, 14 8 అట్లా ఇచ్చారు.
14.5, 14, 14 6, 14.5, 14,600 లాస్ట్ ఇస్తారంట.
14 6.
ఎన్ని కేజీలు పడొచ్చునా మా?
ఐడియా లేదు.
12 కేజీలతో వస్తాయా? పైన వస్తాయి.
15, 16.
15, 16. లాస్ట్ రేట్ ఎంత? 14,500. అదండి, 14,500 జోడీ ఫైనల్ ప్రైస్ అయితే చెప్తున్నాను. రైట్. నో, రెండు పిల్లలు దీనివేనా ఇవే? అమ్మడాల గొర్రె ఎంత చెప్తివా?
14,500.
14,500. అమ్మడాల గొర్రె అండి, 14,500 అయితే చెప్తాను. పిల్లలు యాభై రెండు పోతా?
పొట్లు ఒకటి, కొదమొకటి.
పొట్లో ఒకటి, కొదమ ఒకటి. ఎన్నో ఈత ఉండొచ్చు?
ఇది నాలుగైదు గొర్రె.
నాలుగో ఈత గొర్రె. రైట్. అదండి, అమ్మడాల గొర్రెలు అయితే చాలా తక్కువ వస్తాయి. మేకలు అయితే ఎక్కువ వస్తుంటాయి, గొర్రెలు అయితే తక్కువ వస్తుంటాయి. ఇది కానీ ఒకటి. రైట్ నా. కట్ట ఎంతనా ఇవి?
14.5 చెబుతున్నాం సారు. 14.5, 14,500 జోడి.
14.5 జత 14,500 చెప్పినారు.
13,200కు 300 అడుగుతారు. 500 అయితే ఇస్తాము.
13,500కి లాస్ట్ ఇస్తారా? అదండి 13,500 జత.
మాకు రాని మంతలు
వద్దా వచ్చిన వాళ్ళ 13,500 రూపాయలు జోడి ఫైనల్ రేట్. రైట్ రైట్ నా వచ్చిన వాళ్ళే వచ్చిన వాళ్ళే.
ఏడ తీద్దాం మంతలు రాని పొద్దు మంతలు రాని మమ్మల్ని.
దో ఎట్లా ఎట్లా పెద్దయా? ఎంత చెప్తారా?
17,800 చెప్పిన.
17,800 జత. ఎన్ని ఉన్నాయి? ఐదా?
6.
ఆరు ఉన్నాయా? ఏం రేట్ అడుగుతున్నారు? ఏం రేట్ ఇస్తారా?
ఏం అడగాల, నేను చెప్పినా కదా, 4,000 అడిగితే
ఏం రేటుకి కావచ్చు లాస్ట్ పెద్దయా?
నువ్వు అడగాల సొమ్మె.
15,000కి అవుతాయా?
ఎట్లయితే అయిపో 15,000.
కావా? అండి 17,000 చిల్లర అయితే చెప్తున్నారు జత పొట్టేళ్ళు. రైట్ పెద్ద. ఎంతనా? ఎట్లా?
16,000 చెప్తాను.
16,000.
16,000.
ఎన్ని ఉన్నాయి ఇవి పొట్టేళ్ళు?
ఇవా 25 ఉన్నాయి.
25 పొట్టేళ్ళు ఉన్నాయి.
జత 16,000.
జత 16,000. ఏం రేటు కావచ్చునా? ఏం రేటు?
అట్లా 300 అట్లా ఇట్లా ఇచ్చేస్తాం.
500 అట్లా ఇట్లా 15.5 ఫైనల్ కావచ్చా?
500 అట్లా ఇట్లా.
ఎన్ని ఉన్నాయి ఇవి?
25 ఉన్నాయి.
25 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 15,500 ఫైనల్ రేట్ అయితే కావచ్చు.
ఎక్కువ చెప్పలే మేము.
ఎక్కువ చెప్పేది మళ్ళీ తగ్గించేది అట్లా లేకుండా ఒకటే రేటే చెప్తున్నావు. ఎన్ని ఒక 12 కేజీలతో వస్తాయా?
12 కేజీలు వస్తాయి. 15 వస్తాయి.
15 వస్తాయా?
15, 14 వస్తాయి.
15, 14 వస్తాయా? రైట్. 15, 14, 15.
ఏంటికొస్తా డైలీ?
ఎందుకురా వస్తావు? ఎందుకురా?
డైలీ ఎందుకు వస్తాం?
రైట్ వస్తాను. ఈ వారం 5 నెలల పొట్టేలు పిల్లలు, సన్న పిల్లలు అయితే ఎక్కువ వచ్చినట్లు కనిపిస్తున్నాయి. ఈడొక గుంపు అయితే ఉన్నాయి, ఆడొక గుంపు. మేపుకునే పిల్లలు అయితే ఎక్కువ. ఇవి కానీ దాదాపు ఎంతనా? ఏనా ఎట్లా?
12,000 చెప్పినా.
12,000. ఒక 6 నెలలు ఉంటాయినా? 5 నెలల పిల్లలు,
4 నెలలు.
4-5 నెలల పిల్లలు. 12,000. ఏం రేటు కావచ్చు నా లాస్ట్?
10.5 అట్లయితే.
10.5 అట్లా ఇస్తారు. 10,500 లాస్ట్ అయితే. ఇవి ఒక పెద్ద సైజ్ పొట్టేలు. నువ్వు ఎట్లానా? ఎంత చెప్తారా?
జత 24,000.
24,000 జత, 24,000 అయితే చెప్పినారు. 24,000 జోడీ అయితే చెప్తున్నారు. దాదాపు 16-17 కేజీలు మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయి. 24,000 జత పొటేళ్ళు అయితే, ఎర్ర పొటేళ్ళు అయితే ఉండండి. నువ్వు ఎంత నా గుంపు ఇవి?
ఇవి 45 ఉన్నాయినా.
45 ఉన్నాయా? ఎంత చెప్తావా?
24 లక్షలు చెప్తాను.
24,
నా 24 లక్షలు చెప్తాను అన్నీ.
24.5తో జత. ఎర్ర పొటేళ్ళు ఎట్లా అడుగుతున్నారా?
అడుగుతాను వాళ్ళు. వాళ్ళు అడుగుతాను, వాళ్ళు అడిగేది మనం ఇస్తే అంతే కదా.
లే, 23కా?
22కు, 23కు.
మీరు లాస్ట్
నేను లాస్ట్ 24.5.
24.5 లాస్ట్. చెప్పేది ఎంత చెప్పిండేవా?
చెప్పేది 25,000 చెప్తాను అన్న. 25,000.
25,000 చెప్తుంటే 24.5 ఫైనల్ రేట్.
బొర్ల సరే చూద్దాం. 24 ఫైనల్.
మంచిని బాగా చెప్పా, మంచి బాగా మళ్ళీ
ఎన్ని కేజీలు పడచ్చా? ఎన్ని నీళ్ళు నీళ్ళు.
చూడు 45 పిల్లలు ఉన్నాయి.
ఓకే ఇష్ట అన్న, ఇట్లా చూడనా?
ఇక్కడ చూడు బాగా బాగా.
చాలే.
నాకేమో చెప్తాం లేబ్బా సావుకారికి.
కాదు, ఎన్ని కేజీలు పడవచ్చు ఒకవేళ యావరేజ్గా?
15, 15, 16.
15-16 కేజీలు. సరే సరేనా.
ఆయనకెత్తు సావుకారికి ఇస్తాం మేమేమో కూలోళ్ళు బా.
నీళ్ళ చాలులే. ఎవరు ఒక కట్ట నెల్లూరు జోడిపి పొటేళ్ళు అయితే ఉండండి.
మా ఇన్న వస్తాడు, ఈడ ఉండు, ఈడ ఉండు, వచ్చేస్తా మా ఇన్ని.
నువ్వు ఎట్లా చెప్పినారన్నా?
నా 29 చెప్తాను.
29 చెప్తున్నాడా జత? ఎన్ని ఉన్నాయి కట్టనా?
35.
35 పొట్టేలు ఉన్నాయి. ఏం రేట్కి అడుగుతున్నారా?
27.5,
27.5కి అడుగుతున్నారా? లాస్ట్ 25కి కావచ్చా?
26.5.
26.5 లాస్ట్ ఫైనల్ రేట్ కావచ్చు జత. అదండి 26,500 ఫైనల్ రేట్ అయితే కావచ్చు అంటున్నారు. ఇంకా 500 అట్లా ఇట్లా ఉంటుంది. పెద్ద కట్ట అయితే ఉన్నాయి గొర్రెలు. ఏం రేట్ చెప్పినారన్నా?
వాళ్ళు 24,000 చెప్పినారు నా జత.
జత 24,000. మీరు అడుగుతున్నారా?
20,000తో అడిగినారు.
20,000తో మొత్తం అన్నీనా కట్ట?
మొత్తం అన్నీనా 110 జీవాలు, 3 పిల్లలు కాళ్ళ కింద.
110 గొర్రెలు, 3 పిల్లలు కాళ్ళ కింద 110 గొర్రెలు ఉన్నాయి. 20,000తో అడుగుతున్నారు.
24,000 వాళ్ళు చెప్పినారు.
24,000. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా?
ఒక 2 ఈతలు, ఒక ఈత అలానా.
అవునులే, అన్నీ నేత గొర్రెలే.
అన్ని నేత గొర్రెలే,
ఇవేనా పిల్లలా?
చిన్న పిల్లలు ఇవి.
అయిపోతుందా లాస్ట్ ఏమన్నా?
అడుగుతున్నారు నా వాళ్ళు 21,800 చెప్పినారు. మేము 20,500కి అడిగినాం. ఇప్పుడు 1,300 డిఫరెంట్ ఉంది వాళ్ళకి మనకి.
అడిగినారా? 21కే అయిపోవచ్చు.
అయిపోవచ్చు.
రైట్. అదండి 20,800, 21కి కావచ్చు నాకు తెలుసు. 21 జత ఫైనల్ రేట్ కావచ్చు అండి. ఒక ఎంత చెప్పినారన్నా? నా ఎట్లా చెప్తున్నా?
28,000 చెప్పిన, 26,000.
26,000 జతనా?
జత.
పిల్లలు
6 ఉన్నాయి.
6 పిల్లలు ఉన్నాయి. 6 పిల్లలు కాళ్ళ కింద. 26,000 ఇచ్చేదా? ఎన్ని ఈతలు గొర్రెలు ఉంటాయినా?
మనకేం తెలియదు.
మీరు కానీ తెచ్చే వ్యాపారమేనా? అదండి వ్యాపారం చేస్తుంటారు. కాకపోతే నేత గొర్రెలు ఇంకా 3-4 ఈతల గొర్రెలు అయితే కనిపిస్తున్నాయి. లేదులే. ఎర్ర పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి కదిరి సంతల్లో. ఏం చెప్తానన్నా?
22 చెప్పిన.
22.5 చెప్పినారా? ఎన్ని ఉన్నాయి పొట్టేళ్ళు?
20 44.
44. ఏం రేట్ వరకు అడుగుతున్నారా?
20,000తో తెచ్చిన.
20,000తో అడుగుతున్నారా?
20,500తో అడుగుతాను.
మీరు 22,500 చెప్తున్నారు. 16 కేజీలతో వస్తాయా?
వస్తాయి, కొన్ని వస్తాయి, కొన్ని రావు.
15 కేజీలు పెట్టుకోవచ్చు.
15,000 పెడుతున్నాను.
రైట్. నువ్వు ఎంత నా పొట్టేళ్ళు?
జత 16,000.
16,000. 16,000 జత అయితే చెప్తున్నారండి. జత పొట్టేళ్ళు 16,000 అయితే చెప్తున్నాను కదిరి సంతల్లో. దాదాపు ఒక 12-13 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. ఎట్లా చెప్పినారన్నా? ఎట్లా చెప్తున్నారు?
22,000తో కొన్నాను నాన్న.
22,000 కొన్నారా?
జత 22తో కొన్నారంటండి. ఎంత చెప్పినారన్నా?
అలా మేము 24,000 చెప్తాను.
24,000 చెప్పింటే 22తో అయినాయి.
అది
16 కేజీలతో పడతాయి మాంసం పరంగా.
16, 18 వరకు వస్తాయి.
16, 18 వరకు వస్తాయి. రైట్. 16, 18 వరకు మాంసం పరంగా ఉన్నాయి. 22,000 జత పొట్టేళ్ళు. ఎన్ని ఉన్నాయన్నా ఇవి కట్ట?
43.
43? రైట్. 43. ఏనా బాగున్నావా?
టీవీల కన్నా ఎత్తే మమ్మల్ని అన్న సరిపోతుంది.
ఎందుకు వస్తానే ఉంటాం పా, నువ్వు చూపిస్తానే ఉంటాము.
ఏడొస్తాడు?
రైతులు ఎట్లా నా పొట్టేళ్ళు?
25,000 జత.
25,000 జత.
జత 25,000 జత.
ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారన్నా?
మేమా వాళ్ళు 22 చెప్తున్నారు.
22తో అడుగుతున్నారా?
మేము లాస్ట్ 23.5 వెయ్యి.
23.5 ఇస్తారా? అట్లా. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
అవా ఒకటి 21, 22 వస్తాయి.
అంత వస్తాయా?
వస్తాయి.
చూసే పొట్టేకి కనిపిస్తున్నాయా?
పశాలు ఉన్నాయి, పశాలు ఉన్నాయి అట్లా.
పసాలు ఉన్నాయంటవా? అవునులే అవునులే. మాంసం పరంగా బాగా తూకం పడతాయి.
తూకం పడతాయి.
యావరేజ్ ఒక 18-20 కేజీలు పెట్టుకోవచ్చు.
20 కేజీలు.
20 కేజీలు పక్కా అంటావా?
20 కేజీలు.
అంటే ఈ షెడ్లో మేపిండే, అదే షెడ్లో మేపిండే పిల్లలు కాబట్టి అంత కండిషన్గా మీరు చెప్తున్నారు 20 కేజీలు.
షెడ్లో మేపిండే పిల్లలు. అట్లా బయట అయితే అటు ఇటు పశాలు తక్కువ ఉంటాయి, అటు ఇటు పడతాయి.
బయట మేసేటివి అయితే కొంచెము పసాలు తక్కువ ఉంటాయిలే కొంచెం. అవునులే అవును. సరేనా. లాస్ట్ ఏం కావచ్చు అంటే?
లాస్ట్ 22 అడిగినారు, మేము 3.5 వేలు లాస్ట్
23.5 ఫైనల్ ప్రైజ్ జోడి.
ఫైనల్ జోడి.
ఎన్నివి కట్ట?
28.
28. రైట్ రైట్ పెద్ద thanks.
28 జీవాలు.
యావూరువే?
ఇది ముదుగుబ్బ.
ముదుగుబ్బేనా?